మోతిచూరు లడ్డు అనుకుంటే పొరబడినట్టే, కానీ చూడడానికి అలానే అనిపిస్తుంది, టేస్ట్ కూడా అలానే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక గ్లాస్ గోధుమ రవ్వ తీసేసుకొని దానికి ఒక 4 to 5 table spoon నెయ్యితోటి మంచిగా దోరగా వేయించుకోవాలి. మనం ఏ గ్లాస్తో గోధుమ రవ్వ తీసుకుంటామో అదే గ్లాస్ తోటి సగం గ్లాసు మిల్క్ పౌడర్ తీసుకొని ఇలాగా వేయించుకొని మంచిగా ఒక 2 మినిట్స్ తర్వాత మనం ఏ గ్లాస్తో తీసుకుంటామో అదే గ్లాస్ తోటి సగం గ్లాసు షుగరు, మీరు కావాలంటే బెల్లమైన యూజ్ చేసుకోవచ్చు. మీరు స్వీట్ని బట్టి కొంచెం పెంచుకోండి లేదా తగ్గించుకోండి, మీ ఇష్టం. సగం గ్లాస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం ఒక గ్లాసు గోధుమ రవ్వకి సగం గ్లాస్ చక్కెర కరెక్ట్ సరిపోతుంది. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత దీంట్లోకి మనము ఒక గ్లాసు గోధుమ రవ్వ తీసుకున్నాం కదండి, దానికి కరెక్ట్ 3 గ్లాసులు వాటర్ తీసుకోండి. తర్వాత ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి, లేకపోతే అవసరం లేదు, అవాయిడ్ చేయండి. ఇలాగ 5 మినిట్స్ మనం ఇది హై పెట్టకండి, సిమ్లో మంచిగా, సిమ్ అంటే మీడియంలో పెట్టండి. ఇలాగ వేయించుకుంటా మధ్య మధ్యలో ఒక 2 to 3 table spoon నెయ్యి వేసుకుంటా ఇలాగ మంచిగా కలుపుకుంటా ఉండాలి. ఒక 5 మినిట్స్కి మంచిగా దగ్గర పడుతుందండి. హై పెట్టకండి, హై పెడితే అడుగంటుతుంది, పాలపొడి వేసాం కాబట్టి. ఇలాగా సిమ్గా మంచి కలుపుకుంటా ఉండాలి. చూడండి దగ్గర పడింది. లాస్ట్ ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని ప్యాన్ నుంచి విడిగా వస్తుంది అన్నప్పుడు మనము దీనిని స్టవ్ ఆపేసేసుకొని 10 మినిట్స్ పక్కన పెట్టేస్తే చల్లగా అయిపోతుంది. చూడండి ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి పక్కకు వస్తుంది అన్నప్పుడే మనము స్టవ్ కట్టేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. 10 మినిట్స్ మనం పక్కన పెట్టేసామనుకోండి చల్లగా అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం చేతికి నెయ్యి అప్లై చేసేసుకొని బాల్స్ లాగా కట్టేసుకోవాలి, లడ్డుల్లాగా. చూడండి ఇలాగా అనుకొని లడ్డులాగా చేసేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీ అయిన మోతిచూరు లడ్లు అనుకోవచ్చు, కానీ మోతిచూరు లడ్లు కాదండి ఇది, అదే టేస్ట్ ఉంటుంది, చాలా టేస్టీగా. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.